ఒక నిశ్శబ్ద విప్లవం, సంస్కారానికి మర్యాదకు నిలువుటద్దం ఆదాల. ఆర్భాటాలు భేషజం తెలియదు, మాటలు పొదుపు, కానీ పనుల్లో అంచెలంచెల కార్యదక్షుడు. కుడి చేత్తో సహాయం చేస్తే ఎడమ చేతికి తెలియనివ్వని నిగూఢ నిగర్వి. మాటల దాడితో కాదు, చేతల దాడితో ప్రత్యర్థికి మాటలు లేకుండా చేయగల సౌమ్యుడు. అతని 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా, మంత్రిగా బహుముఖ పదవులను అలంకరించిన సంస్కారవంత రాజకీయ నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డిపై channel9 special story.
సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పాటుగా అభివృద్ధి పథకాల పట్ల పారదర్శకత, అవగాహన ఆదాల విశిష్టత. శత్రువును సైతం ప్రేమించే గుణం, చెప్పుడు మాటలకు ఆమడు దూరం, కంటి చూపుతోనే ఎదుటి మనిషి అంతరంగాన్ని పసిగట్టగల అంతర్ముఖుడు. మహిళల పట్ల అంచెలంచెల గౌరవం. కారణం ఇద్దరు ఆడబిడ్డలకు తండ్రి అనేదే కాదు, జన్మతః సంస్కారం ఆదాల వ్యక్తిత్వం. రాజనీతి తెలిసిన నిజమైన నాయకుడు ఆదాల. 8 నెలల క్రితం అనూహ్య రీతిలో రూరల్ ఇన్ఛార్జ్గా వచ్చిన వెంటనే ఆశ్చర్యంగా గ్రాఫిక్స్ లాగా రూరల్ నెల్లూరు రోడ్స్ బాగుపడ్డాయి. ఎక్కడా లాబింగ్లు లేవు, స్థలాలు పంచాయతీలు లేవు, వసూళ్లు లేవు, వసూలు రాజాలు లేరు. ఎవరైనా సమస్య మీద వెళ్తే వెంటనే ప్రయత్నం చేయటం ఆదాల నైజం. అది అవుతుందా లేదా అని మీమాంస ఉండదు. అధికారులు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్న స్థితి నిజం. ఇవన్నీ 8 నెలల కాలంలో నెల్లూరు రూరల్లో జరిగిన, జరుగుతున్న పరిణామాలు. డివిజన్స్ వారీగా పనులు వేగంగా జరుగుతున్న తీరు. సమర్థుడు నాయకుడైతే అభివృద్ధి రాజకీయాలకు అతీతంగా జరుగుతాయనటానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఉదాహరణ. నియోజకవర్గ అభివృద్ధి పట్ల అమోఘమైన అవగాహన, పట్టుదల, కార్యదక్షత ఉన్న వ్యక్తి ఆదాల. రూరల్ నెల్లూరులో సామాన్యులకు పని కల్పన కోసం అనేక ఇండస్ట్రీస్తో చర్చలు, కొన్నిటితో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, ఎన్నికలకు ముందే చర్చలకు పిలిచి దాదాపు 1,00,000 మందికి ఉద్యోగ కల్పన దిశగా ఆయన వెళ్తున్నారంటే అది కూడా ఎలాంటి ప్రచార ఆర్భాటం లేకుండా. నిజంగా ఆదాల ఒక నిశ్శబ్ద దార్శనికులు. ఒక ప్రజా నాయకుడికి ఇంతకంటే అర్హతలు ఇంకేముంటాయి? నెల్లూరు రూరల్ పారిశ్రామిక అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు ఆదాల. అన్నింటికీ మించి ప్రజలకు సేవ చేయాలనే తపనతో 3 దశాబ్దాల క్రితమే అల్లూరులో ట్రస్టు పెట్టి గుప్తంగా ఎలాంటి ప్రచార ఆర్భాటాలకు తావునివ్వకుండా నాటి రాజకీయ పెద్దల ఆహ్వానం మేరకే రాజకీయాల్లోకి వచ్చి అంతే నిబద్ధతతో ఉన్న అరుదైన వ్యక్తి. రాజకీయ ఉద్దేశాలు నచ్చనప్పుడు పార్టీలు మారటం సర్వసాధారణం, అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అయితే ఆదాలను పదే పదే విమర్శించే వాళ్లకు ఆయన చిరునవ్వుతో చెప్పే సమాధానం, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో తన పదవీ కాలాన్ని వృధా చేయలేదని, లేదా స్కాములు చేసి తప్పించుకోవటానికి రంగులు మార్చే ఊసరవెల్లని కాదని, ఇచ్చిన పదవి వచ్చిన అవకాశాన్ని కేవలం ప్రజాసేవకే వెచ్చించానని, అందుకే ఆదాల ఒక అజాత శత్రువు. రాజకీయాల్లో ఎవరితో ఆయన శత్రుత్వం పెట్టుకోరు. తన పని, ప్రజల పట్ల తన నిబద్ధతే తనని ఇన్ని దశాబ్దాలు ప్రజానాయకుడిగా నిలబెట్టిందని ఎంతో హుందాగా అంతే వినమ్రంగా చెప్తారు. నెల్లూరు జిల్లా ఒకప్పుడు హుందా రాజకీయాలకు పెట్టింది పేరు. తిరిగి అలాంటి రాజకీయ సంస్కృతి రావాలి, కావాలి అంటే ఆదాల లాంటి అజాత శత్రువుని ప్రత్యర్థుల మైండ్ బ్లాక్ అయ్యేలా అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు రూరల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.